Hello friends, welcome to Siri Foods. ఈ వీడియోలో పప్పు నానబెట్టి రుబ్బాల్సిన అవసరం లేకుండా వడలని అప్పటికప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ వడలు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసి, అంటే ఉప్మా రవ్వండి, వేసుకుని ఇలా ఒక్కసారి గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. మెత్తని పౌడర్ లాగా అయిపోవాల్సిన అవసరం లేదు, ఒక్కసారి గ్రైండ్ చేసుకుని తీసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక కప్పు పెరుగును కూడా వేసుకుని పెరుగులో రవ్వ బాగా కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు పెరుగులో రవ్వని నాననివ్వాలి. మూత పెట్టేసి పక్కనుంచండి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి దీంట్లోకి ఒక చిన్న ఉల్లిపాయని, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్కని, కొంచెం కొత్తిమీర, కరివేపాకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక పావు టీ స్పూను వంట సోడాని వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత నీళ్ళు ఏమీ వేయకుండా ఇవన్నీ పిండిలో బాగా కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. మీకు ఇది మరీ గట్టిగా ఉంది అనిపిస్తే ఒక్క చెంచాడు నీళ్లు మాత్రమే వేసి కలుపుకోండి. ఇలా పిండి అంతా తయారైపోయిన తర్వాత మనం చేయి కడుక్కుని ఒక్కసారి చేతిని నీళ్ళల్లో ముంచుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగా వడల్ని తయారు చేసుకోవాలి. ఇలా చేసుకున్న వడల్ని మనం డైరెక్ట్గా వేడివేడి నూనెలోకి వేసుకుని వేయించుకుంటే మనకి అప్పటికప్పుడు వడలు అనేవి తయారైపోతాయి. ఇలాగ వడలు నూనెలో వేసేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని నిదానంగా వేగనివ్వండి. వేసేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకుండా అవి కొద్దిసేపు కొన్ని సెకండ్ల పాటు వేగిన తర్వాత అప్పుడు రెండో వైపుకి ఒక్కొక్కటి టర్న్ చేసుకుని వేగనివ్వండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ నిదానంగా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే చక్కగా మనకి వడలు అనేవి తయారైపోతాయి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా అప్పటికప్పుడు వడలు కావాలి అనుకుంటే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి, ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇంతేనండి, మనకి ఇన్స్టెంట్ వడలు అనేవి తయారైపోయాయి కదా. ఈ వీడియో చూసి మీరు ఇంట్లో ట్రై చేస్తే మీకు ఎలా వచ్చాయో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో రాసి తెలియచేయండి. అలాగే ఇలాంటి టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ని చాలా సులువుగా నేర్చుకోవడానికి సిరి ఫుడ్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.